తండ్రి కొడుకు ఒక స్టార్ హోటల్కి వెళ్ళారు. ఆ అబ్బాయికి మొదటి జీతం వచ్చింది. జీతం వస్తే, నాన్న మన ఇద్దరం కలిసి వాళ్ళ హోటల్లో భోంచేద్దాం అని చెప్పి ఈ కొడుకు తండ్రిని హోటల్కి తీసుకువెళ్ళాడు. స్టార్ హోటల్స్లో మీరు చూస్తే అక్కడ ఉన్న కలినరీ కానీ అక్కడ ఉన్న ఐటమ్స్ కానీ అన్నీ కూడా నార్మల్ రెస్టారెంట్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో తీసుకువెళ్ళాడు, చెయ్యి పట్టుకుని నడిపించుకుంటూ తీసుకువెళ్ళాడు. స్టార్ హోటల్కి వెళ్తాను అని నేను తెలియదు కదా, నార్మల్గా రోజు పొద్దున్న ఏం బట్టలు వేసుకున్నారో అవే బట్టలు వేసుకున్నారు. అయితే ఈ పొలంలో పనిచేసే తత్వం ఉన్న తండ్రి అనమాట. మీరు ఎప్పుడైనా గమనిస్తే రైతులు కానీ పొలాల్లో పనిచేసే వాళ్ళు కానీ ఎక్కువ వైట్ వైట్ షర్టు, వైట్ పంచి ఇలాంటివి వేసేసుకుని వస్తూ ఉంటారు. అయితే ఈ వైట్లో కాయ రంగు వచ్చేసిన తెలుపు ఒకటి వస్తుందండి, వాడగా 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 వాళ్ళు ఇస్త్రీ చేసుకుని వేసుకుంటారు కానీ తెలుపు కాయ రంగు వస్తుంది.
హ్మ్.
అలానే వాళ్ళిద్దరూ వచ్చారు. అప్పటికే ఆ స్టార్ హోటల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఈ తండ్రిని కొడుకుని విచిత్రంగా చూస్తున్నారు. కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా చాలా ప్రొఫెషనల్గా టక్ చేసుకుని ఇన్షర్ట్ చేసుకుని చాలా ప్రొఫెషనల్గా ఉన్నాడు. తండ్రి ఏమో ముసలితనం వచ్చి ఇలా కాయ రంగు బట్టల్లో ఆ హోటల్కి వచ్చాడు. కూర్చున్నారు. కొడుకేమో స్పూన్తో తింటున్నాడు. తండ్రికి ఆ స్పూన్స్ అవి ఎలా వాడాలో తెలియక చేత్తో తినడం మొదలుపెట్టారు. అక్కడ అది కూడా ఒక ఆశ్చర్యం, తండ్రి చేత్తో తినడం కూడా ఒక ఆశ్చర్యం.
హ్మ్.
ఆ తినేటప్పుడు అటు ఇటు పడుతున్నాయి, కొన్ని ఐటమ్స్ ఈయనకి తినడం రావట్లేదు. కొడుకు ఏం చేస్తున్నాడు అంటే పక్క నుంచి, నాన్న ఇలా కాదు, ఈ నాప్కిన్ ఇలా పెట్టుకోవాలి అని నీట్గా నాప్కిన్ అవి అరేంజ్ చేసి, టిష్యూ పేపర్ ఇలా ఉంటుంది, దీన్ని ఇలా వాడుకోవాలి నాన్న, ఇక్కడ చూడు ఏదో అంటుకుంది నాన్న అని చెప్పి తుడుస్తూ ఏదో ఒక చిన్న పిల్లోని ట్రీట్ చేస్తున్నట్టు నీట్గా తినిపిస్తూ తుడుస్తూ, అది అలా తినాలి నాన్న, ఇది ఇలా తినాలి, దీనికి ఇలా ఫోర్క్ ప్రెస్ చేస్తే ఇలా వస్తుంది నాన్న అని మొత్తం ఈటింగ్ స్టైల్ అంతా కూడా కొడుకు తింటూ తండ్రికి చక్కగా చెప్తున్నాడు. తినేశారు. ఈ కొడుకు ఏం చేశాడంటే తండ్రిని తీసుకుని వాష్రూమ్ వైపు వెళ్ళి ఇవంతా కూడా పడిపోయినాయండి, ఈ రసం ఇవంతా కూడా పడిపోయినాయి. కొడుకు నీట్గా ఏం చేశాడు అంటే క్లీన్ చేసి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేసి ఆయన ఎప్పుడు వచ్చినప్పుడు ఎలా ఉన్నారో అలానే మళ్ళీ బయటికి బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళారు. అయితే అక్కడ ఇదంతా గమనిస్తున్న ఒక పెద్ద మనిషి ఉన్నారు. ఇలా ఫాదర్ని కొంచెం హైజీనిక్గా చేసి మళ్ళీ వచ్చి వాళ్ళు టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఈ ప్రాసెస్ మొత్తం అందరూ చూస్తున్నారు. అక్కడ జనరల్గా హోటల్స్లో మనం ఏం చేస్తాం, పక్క వాళ్ళని ఎక్కువ చూస్తూ తింటూ ఉంటాం.
ఆ!
అక్కడ మన విజువల్స్ ఆటోమేటిక్గా అలా డైవర్ట్ అవుతూ ఉంటాయి. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఈ తండ్రిని కొడుకుని చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళలో ఒక మనిషి ఇదంతా కూడా ఇంకా కొంచెం కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఆ మనిషి ఒంటరిగా వచ్చారు. సో వీళ్ళు చెక్ చేసేసారు, బిల్ పే చేసేసారు. లెగుస్తూ బయటికి నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఒక్క నిమిషం అని ఓ పెద్ద ఆయన పలకరించారు. ఇది మమ్మల్ని ఎవరిని పిలుస్తున్నారు అని చెప్పి తన్ ఈ కొడుకు వెనక్కి చూశాడు. తండ్రి అంటున్నాడు, అరే నేను ఎవరో తెలిసిన వాళ్ళు అనుకుంటా పిలుస్తున్నారు చూడు అని. లేదు నాన్న, నాకు ఇక్కడ ఎవరు తెలీదు, నేను ఈ ప్లేస్కి కొత్త అంటున్నాడు. ఆ లేదండి, మీరు ఎవరో నాకు తెలీదు, కానీ మీకు ఒక విషయం చెప్పాలి అని అన్నారు ఆ పెద్ద మనిషి. ఏంటండి అంటే, మీరు ఏదో మర్చిపోతున్నారు ఇక్కడ అన్నారు. లేదండి, అన్నీ పెట్టుకున్నాను, నా వాలెట్ పెట్టుకున్నాను, నా ఫోన్ పెట్టుకున్నాను, మా నాన్న ఏం తీసుకురాలేదండి అని చెప్పి చెయ్యి పట్టుకుని అన్నీ ఉన్నాయండి నా దగ్గర అని చెక్ చేసుకోవడం మొదలుపెట్టాడు. లేదండి మీరు మర్చిపోతున్నారండి అని మళ్ళీ ఆ పెద్ద మనిషి అనడంతో మళ్ళీ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. పోనీ ఏమైనా అక్కడ ఏమైనా మర్చిపోయినేమో చూసుకుందాం అంటే ఈ పెద్ద మనిషి, బాబు అక్కడేం మర్చిపోలేదు, నువ్వు ఇక్కడ ఒక విలువైంది వదిలిపెట్టి వెళ్తున్నావు అన్నాడు. విలువైందా? నేనా? లేదండి అంటాడు. చాలా విలువైంది వదిలిపెట్టి వెళ్తున్నావు నువ్వు ఇక్కడ. అదేంటి అంటే, తండ్రిని, ఒక వయసు వచ్చిన తండ్రిని ఎలా చూసుకోవాలి అన్న ఒక సందేశాన్ని నువ్వు ఈ హోటల్లో ఈరోజు విడిచిపెట్టి వెళ్తున్నావు. చూసే వాళ్ళందరూ ఆశ్చర్యంగా మిమ్మల్ని చూస్తున్నారు. నేను ఈ ప్రాసెస్ని మొదటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. ఇది చాలా సహజంగా జరగవలసిన ఒక ప్రాసెస్ని ఇంత ఆశ్చర్యంగా ఎందుకు చూస్తున్నారో తెలుసా ఈ చుట్టూ కూర్చున్న వాళ్ళు? వాళ్ళ ఇంట్లో ఇలా ఏదైనా ఒక చిన్న ఎబిలిటీ లేని వాళ్ళు, వయసు పైబడ్డ వాళ్ళు, లేకపోతే ఏదైనా ఒక లోపం ఉన్న వాళ్ళను బయటకి తీసుకురావడానికి సిగ్గుపడి షేమ్తో బయటకు తీసుకురాకుండా తిరుగుతున్నారు వీళ్ళంతాను. అందుకు వాళ్ళు మిమ్మల్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు. నువ్వు అందుకని ఒక విలువైన సందేశాన్ని ఇక్కడ వదిలి వెళ్తున్నావు.
Very good, గ్రేట్.
ఈ రోజు పిల్లలు బర్త్డే పార్టీకి వెళ్తే తల్లిదండ్రులు తీసుకువెళ్ళడానికి నామోషి ఫీల్ అయిపోతున్నారు. ఆఫీస్ లో ఫ్రెండ్స్ కి అమ్మని పరిచయం చేయాలంటే నామోషి ఫీల్ అయిపోతున్నారు. లావుగా ఉందనో పొట్టిగా ఉందనో ఏదో లోపం ఉందో అని చెప్పి తోబట్టువుల్నే బయట పరిచయం చేయలేకుండా ఉన్నారు. ఇలా ఉన్న సమాజంలో ఇంత స్టార్ హోటల్కి వ్యవసాయం చేసుకునే మీ నాన్నగారిని ధైర్యంగా గర్వంగా తీసుకొచ్చి ఆయనకు అన్ని చక్కగా తినిపించావు చూడు, నువ్వు సమాజానికి విలువైన సందేశాన్ని వదిలి వెళుతున్నావు నాయనా అని హగ్ చేసుకుని మంచి కొడుకుని కన్నారండి అని ఆ తండ్రికి కొడుకు చెప్పి అలా బయటికి వాళ్ళు వెళ్ళారు.